Welcome to news adda. Outsourcing అక్రమాలు ఎన్నో ఎన్నెన్నో. అవుట్సోర్సింగ్ పేరుతో జరిగిన అక్రమాలు అన్నీ ఇన్ని కావు. రాష్ట్రంలో సుమారు తొమ్మిది వందల ఏజెన్సీలు ఉండగా వాటి పరిధిలో పనిచేస్తున్నట్లు చూపిస్తున్న ఉద్యోగుల సంఖ్యకు వాస్తవ సంఖ్యకు సుమారు ఇరవై ఐదు వేల వరకు తేడా ఉంది. అంటే వీరంతా బోగస్ ఉద్యోగుల పేరుతో వేతనాలు పొందుతున్నట్లు గుర్తించారు. విచారణ కొనసాగుతుండటంతో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. నకిలీ లెక్కలతో ప్రభుత్వ నిధులు డ్రా చేసుకున్న వ్యక్తులు, సంస్థలను గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ తరహా మోసాలు జరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు చూపే లెక్కలకు పొంతన కుదరటం లేదు. హాజరు రిజిస్టర్లు, మాన్యువల్ ఎంట్రీలు, నకిలీ సంతకాల ద్వారా వేతనాలు పొందినట్లు విచారణలో తేలింది. ఇంత సాంకేతిక అందుబాటులోకి వచ్చినప్పటికీ కొన్ని శాఖలు ఏజెన్సీలతో కుమ్మక్కై మాన్యువల్ రిజిస్టర్ల పేరుతో వేతనాల కుంభకోణానికి పాల్పడినట్లు తెలుస్తోంది. పురపాలక శాఖలో పారిశుద్ధ్య కార్మికులు, డ్రైవర్లు, టెక్నికల్ సిబ్బంది ముసుగులో సుమారు ఎనిమిది వేల మంది వరకు నకిలీ ఉద్యోగులు ఉన్నట్లు సమాచారం. ఇక వైద్య ఆరోగ్య శాఖలో అవుట్సోర్సింగ్ విధానంలో నర్సింగ్, పేషెంట్ అటెండర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు సుమారు ఐదు వేల మంది వరకు ఉన్నట్లు సమాచారం. విద్యాశాఖల్లో క్లర్కులు, ఆఫీస్ సబార్డినేట్లు, బోధనేతరుల సిబ్బంది, డేటా ఎంట్రీ ఆపరేటర్లు సుమారు మూడు వేల మంది. రెవెన్యూ శాఖలో సర్వేయర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, అటెండర్ల ముసుగులో సుమారు రెండు వేల మంది. విద్యుత్, ఇతర మౌలిక వసతుల విభాగాల్లో లైన్మెన్లు, హెల్పర్లు, సూపర్వైజర్లు వంటి ఉద్యోగాల్లో సుమారు మూడు వేల మంది నకిలీ ఉద్యోగులు ఉన్నట్లు సమాచారం. గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, పౌర సరఫరాలు, నీటిపారుదల వంటి శాఖల్లోనూ అవుట్సోర్సింగ్ పేరుతో సుమారు నాలుగు వేల మంది బోగస్ ఉద్యోగులు ఉన్నట్లు తెలిసింది. అన్ని శాఖల లెక్కలు తేలితే ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉందని సమాచారం. తుది లెక్కలు వచ్చేటప్పటికి బోగస్ ఉద్యోగుల సంఖ్య కొంతమేరకు తగ్గే అవకాశం ఉంటుందని అధికారులు చెప్తున్నారు. అవుట్సోర్సింగ్ ఏజెన్సీల నుంచి శాఖల వారీగా ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారనే లెక్కలు తేలితేనే ఎంత సొమ్ము కాజేశారనే విషయం వెలుగులోకి వస్తుంది. ఉన్నతాధికారులే బినామీల పేరుతో ఏజెన్సీలు నడుపుతున్నారన్న ఆరోపణలున్నాయని అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం నాయకులు అంటున్నారు. ఏజెన్సీలను తొలగించి కార్పొరేషన్ ద్వారా ఉద్యోగులను తీసుకుంటే ఆదాయం కోల్పోతామన్న భయంతోనే కార్పొరేషన్ ఏర్పాటుకు కొందరు అధికారులు అడ్డుపడుతున్నారని అంటున్నారు.